ఆధునిక సాంప్రదాయ వస్త్రాల నిలయం విఆర్ సిల్క్స్ షాపింగ్ మాల్ ను ప్రముఖ యాంకర్ శ్రీముఖి ప్రారంభించారు. ఈ షాపింగ్ మాల్ ను ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర సంపత్ వినాయక గుడి ఎదురుగా ఏర్పాటు చేయగా ప్రారంభించిన శ్రీముఖి మాట్లాడుతూ,
నమస్కారం. అండ్ వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద నమస్కారం. ఈ రోజు ఇక్కడికి వచ్చే అవకాశం కలిగింది మా రాణిగారి వల్ల. రాణిగారు, కంగ్రాచులేషన్స్. మొట్టమొదటి బ్రాంచ్ విఆర్ సిల్క్స్ ఈరోజు అంగరంగ వైభవంగా ఘనంగా మన వైజాగ్లో ఓపెన్ అయ్యింది. అండ్ ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి బట్టలు కొనడానికి ఎన్నో ప్లేసెస్ రోజు రోజుకి వస్తూనే ఉన్నాయి. బట్ ఇక్కడ ప్రత్యేకత ఏంటనంటే డైరెక్ట్గా వీవర్స్ నుంచి, అంటే డైరెక్ట్గా ఎవరైతే నేస్తారో ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గర నుంచే చీరలన్నీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కంచి కానీ, బనారస్ కానీ, గద్వాల్ కానీ, జరీ సిల్క్స్ కానీ అన్ని కైండ్ ఆఫ్ శారీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీవర్ ప్రైస్కి మాత్రమే అవి దొరుకుతాయి. బేసిక్గా ఏం జరుగుతుందంటే వీవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ ప్రైస్ ట్యాగ్ పీకేసి ఇంకో ప్రైస్ ట్యాగ్ ఇంకొంచెం యాడ్ చేసి అమ్ముతారు. బట్ అలా కాదు, ఎంత ఒరిజినల్ ప్రైస్కి అయితే అక్కడ చేస్తున్నారో అంతే ప్రైస్కి మా రాణిగారు అమ్ముతున్నారు. That is the best thing. Congratulations. ఇది మొట్టమొదటి బ్రాంచ్ వైజాగ్లో ఓపెన్ అయిందనంటే సముద్రం ప్రవాహం లాగా ఇంకా బోల్డ్ అని బ్రాంచెస్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రైస్ రేంజెస్ కూడా ఐదు వందల నుంచి ఐదు లక్షల వరకు ఆల్మోస్ట్, అంటే మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ లోవర్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్ నుంచి ఆల్మోస్ట్ అందరికీ కేటర్ చేసే డిఫరెంట్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. చూశాను నేను, అమేజింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. ముఖ్యంగా vintage collection is amazing. Recent టైమ్స్లో ఒక మూవీ చేస్తున్నాను. ఆ మూవీలో ఏంటనంటే అన్ని పాత చీరలు వేసుకోవడమే ఉండింది. అండ్ ఇక్కడ వింటేజ్ కలెక్షన్ ప్రత్యేకత అని విన్న తర్వాత చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. సో వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ, లేడీస్ అందరూ హ్యాపీగా ఇక్కడికి వచ్చేసి వీవర్ ధరలకి మాత్రమే మీరు అద్భుతమైన షాపింగ్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విఆర్ సిల్క్స్ ఇక మాది కాదు, మీ అందరిది. వచ్చి హ్యాపీగా షాప్ చేయండి, ఈ స్టోర్ని హిట్ చేయండి. మరిన్ని బ్రాంచెస్తో వీళ్ళు ముందుకు వస్తారు. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ రాణి గారు. యా,
మా బ్రదర్ మాట్లాడతారు.
మాట్లాడు రాణి గారు మాట్లాడట్లేదు.
మన షోరూమ్ ఏమైనా ఇనాగ్రేట్
ఏదైనా స్పెషల్ డిస్కౌంట్స్ అట్లా ఏమన్నా ఉంటే
ఈ ఆఫర్ పెట్టామండి మనకి స్టార్టింగ్ ఆఫర్ కింద. తర్వాత వన్ ప్లస్ టూ కానీ one plus three, one plus one అలా మీకు పట్టు చీరల మీద ఆఫర్స్ ఉన్నాయి. Sixty percent, seventy percent, eighty percent వరకు మీకు డిస్కౌంట్స్ ఉన్నాయి. మీకు ప్యూర్ కలెక్షన్ దొరుకుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ కానీ, ప్యూర్ జరీస్, ప్యూర్ పట్టు శారీస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్ వీవర్ టు కస్టమర్ ఉంటుందండి. మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తాము, బెస్ట్ క్వాలిటీ ఇస్తాము. Thank you.
ఫ్యాంటాస్టిక్.
యా.
చెప్పండి.
హాయ్ అందరూ, thank you so much for the media to attend center center Rana. And I am also one of the my sister's supporter.
Supporter.
Yes. <laughs> V R Silks యాక్చువల్గా మా తాలూకా what we are planning is it is not for rich or poor, it is for everyone. అందరి కోసం ప్లాన్ చేసాం. ఇక్కడ బడ్జెట్ అనేది క్వశ్చన్ కాదు, ఎవరైనా రావచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు. And price tag is not the issue for us. We want to serve people in a very good manner.
Fantastic.
That is that is our happy. వచ్చిన ప్రతి వాళ్ళు నేను కొనుక్కోగలను, నాకు నచ్చింది నేను కొనుక్కోగలను అనిపించడానికి పెడుతున్న షోరూమ్ మాత్రమే.
సూపర్. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి.
యా రోజు ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. ఈ విఆర్ సిల్క్స్ మా ఫ్యామిలీ కన్సర్న్ ఇది. మా sister in law Venkatarani V R V R silks అన్ని వయసుల వారికి, అన్ని వర్గాల వారికి ఆ, సరైన సరసమైన ధరల్లో మంచి అద్భుతమైన కలెక్షన్స్ మన దగ్గర లభిస్తున్నాయి. మా ఈ వ్యాపారాన్ని మీ అందరి ఆశీస్సులతో దినదిన ప్రవర్ధమానం అవ్వాలని, మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ.